భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు chaitramasam బుధవారం, పైగా సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించి అలాగే స్వామి యొక్క కథలను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి వారు చేసే పనులలో సంకటాలన్నీ కూడా తొలగిపోయి విజయం ప్రాప్తిస్తుంది. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావలసినంత ధనం లేకుండా ఉండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవట, పాడి పంటలు సరిగ్గా పండకపోవట, వివాహం కాకుండా పోవట, దంపతుల మధ్య సయోధ్య లేకపోవట, చెయ్యని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీరి వ్రతమేదైనా సెలవీయండి అని స్కందుణ్ణి అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై, వ్రతాల్లో కల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితాన్ని పొందక బాధపడుతూ తన పూర్వపు అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించున్నప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమిది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుణ్ణి పతిగా పొందింది. గణేశుడు భక్త సులభుడు. ఆయనను ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలేం అవసరం లేదు. ఆ మాటకు వస్తే అసలు పుష్పాలే లేకున్నా పర్వాలేదు. ఒక 4 రెబ్బలు గరికను ఆయన పాదాల చెంత ఉంచితే మన మనసులోని కోరికలను నెరవేరుస్తాడు. గణేశుడికి గరిక అంటే అంత ప్రీతి కాబట్టి ఆయనను దూర్వా గణపతి అని కూడా పిలవటం కాదు. దూర్వాయజ్ఞం అంటే గరిక కదా. వినాయకుడికి గరికకి మధ్య పొంతన కుదిర్చేందుకు చాలా కథలే ప్రచారంలోకి వచ్చాయి. వాటిలో ముఖ్యమైనది ఈ రెండే. పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే పేరుగల కుమారుడు పుట్టాడు. అతను అగ్నిస్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చిన దేనినైనా సరే బూడిద చేయగల సమర్థుడు. ఆ సామర్థ్యంతోనే అతనిలో రాక్షస ప్రవృత్తికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఓసారి ఏకంగా స్వర్గలోకాన్నే బూడిద చేసేందుకు బయలుదేరాడు అనలాసురుడు. అనలాసురుని బారి నుండి తప్పించుకునే మార్గాలన్నీ మూసుకుపోగా దేవేంద్రుడు వినాయకుణ్ణి శరణు కోరాడు. తన తండ్రి పరమేశ్వరుడు సాక్షాత్తు గరళాన్ని మింగినట్లుగానే వినాయకుడు ఆ అనలాసురుణ్ణి ఓ ఉండలా చేసి మింగేశాడు. కానీ తన ఉదరంలోకి చేరిన అనలాసురుణ్ణి అగ్నితత్వంతో విపరీతమైన తాపాన్ని అనుభవించాడు.
ఎన్ని ఔషధాలు వాడినా ఆ తాపం తగ్గలేదు. చివరికి శివుని సలహా మేరకు 21 గరికలను ఆయన శరీరం మీద కప్పటంతో ఆ తాపం తగ్గిందని ఒక కథ. మరొకటి, శివపార్వతులు ఒకసారి సరదాగా పాచికలాడుతున్నారు. వారి ఆటకు న్యాయ నిర్ణేతగా ఎవరున్నారా అని ప్రశ్న వచ్చినప్పుడు ఒక గరికతో బొమ్మను చేసి సాక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఆ గరిక బొమ్మ ఎంతసేపు శివుని పక్షమే వహించడంతో కోపం వచ్చిన పార్వతీదేవి అతణ్ణి కుంటివాణ్ణి కమ్మని శపించింది. తన క్రూర చేష్టలను మన్నించి శాప విమోచనం కలిగించమని ఆ గరిక బొమ్మ వేడుకోగా వినాయక చవితి నాడు అక్కడికి వచ్చే నాగకన్యల నుంచి గణేశుని పూజా విధానాన్ని తెలుసుకొని ఆచరిస్తే అతని అవిటితనం దూరమవుతుందంటూ శాప విమోచనాన్ని ప్రసాదించింది పార్వతీదేవి. అప్పటి నుంచి గరిక గణేశుని పూజలో భాగమయ్యిందంటారు. పూర్వం సులభుడనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడకు మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతన్ని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యాలు గుర్తుకు వచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడి అహం దెబ్బతినటంతో కోపగించిన అతను గంధర్వరాజును చూసి, రాజా, గంధర్వుడైన నీవు పొలం దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విని కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్తాచెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనుడికి ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి ఆగ్రోహితుడైన మధుసూదనుడు ఆమెను చండాలురాలివి అయిపో అని శపించాడు. ఆ విధంగా శాపగ్రస్తులైన
ఆ ముగ్గురు శాపం కారణంగా శరీరాలను త్యజించారు. చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేశారాధన జరుగుతోంది. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. వానకు తట్టుకోలేని చండాలని ఇళ్ల వైపుకు పోగా అక్కడి వాళ్ళు ఆమెను తరిమారు. వేరే గత్యంతరం లేని ఆమె గణేశాలయ ప్రాకారం కిందకు వచ్చి గడ్డి గాదం పోగు చేసి మంట వేసి చలి కాసుకుంది. ఇంతలో శాపానికి గురైన ఎద్దు గాడిదలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగున చేరి గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిదలు కుమ్ములాడుకోగా కొన్ని గడ్డి పరకలు కాలికి కొట్టుకుని వెళ్ళి గుడిలోని వినాయకుని శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలని తన చేతిలోని దుడ్డు కర్రతో వాటిని బాధసాగింది. అవి రెండూ పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడున్న ఖాద్య వస్తువులన్నింటినీ తినసాగాయి. అక్కడున్న పూజారులు వాటిని తరమసాగారు. ఈ కలకలం చెవిన పడ్డ చండాలిని ఏమిటి అన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె చేతిలోని గడ్డిపోచలు వినాయకుని తలపై పడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెను అక్కడి నుంచి తరిమి తలుపులు మూసేశారు. అలా బయటపడిన ఆ మూడు జీవుల పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక వారు వినాయకునికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సును అలంకరించినందుకు సంతోషించిన గణపతి వారిని కరుణించాడు. వెంటనే గణపతి భృత్యులు విమానంలో దిగివచ్చి వారు ముగ్గురిని కూడా ఉత్తమ లోకాలకు తీసుకుని వెళ్ళసాగారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ దేవతలారా, వీరికి ఎలా శాశ్వత గతులు లభించాయి? ఈ జీవులు పూజలు పునస్కారాలు చేసిన వారు కారే, ఇందుకు ఏదైనా సులభ ప్రయోగం ఉంటే సెలవీయగలరు అంటూ వినమ్రంగా ప్రశ్నించారు. వారి ప్రశ్నలను ఆలకించిన గణేష దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్ర నారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఇలా వివరించారు. పూర్వం స్థావరం అనే పట్టణంలో కౌండిన్యుడు అనే ముని పరమ గణేష భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరికి పెట్టి పూజించడంలో ఆంతర్యమేమిటి అని ప్రశ్నించింది. అందుకు కౌండిన్యుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం ధర్మ అనే నగరంలో జరిగిన ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతూ ఉండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదన తాపానికి గురై ఆమెను కౌగిలించుకునేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించడం సభా గౌరవానికి భంగమని అందరూ భావించడంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుండి బయటకు వచ్చాడు. అలా వచ్చిన యముని రేతస్సు స్ఖలితమై భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకృతుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళాన్ని ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడగా ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించాడు. దాంతో వారందరూ కూడా గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మం వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లె పువ్వుల కంటే తెల్లనైన పలువరుసతో, శంఖం వంటి కంఠంతో, నానా అలంకారాలతో దివ్యాంబరాలను ధరించి రత్న సింహాసనంపై కూర్చొని దేవతలకు బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి ఆ అనలాసురుడనే రాక్షసుణ్ణి చంపి నిశ్చయించాడు. బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ ముందుకు రాగా తన యోగమాయ బలంతో అనలాసురుణ్ణి మింగుతాడు. కానీ అనలాసురుడు కడుపులోకి వెళితే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని తలచిన స్వామి ఆ రాక్షసుణ్ణి తన కంఠంలోనే నిలుపుకున్నాడు.
ఆ తాపాన్ని ఉపశమించడానికి ఇంద్రుడు ఇంద్రకలను గణపతికి ప్రసాదించాడు. అప్పటి నుంచి స్వామివారు ఫాలచంద్రుడయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవటం వల్ల స్వామివారి తాపం కొంతమేరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మహస్తుడు అయ్యాడు. అప్పటికీ అగ్నిని శాంతింపచేయటానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించాడు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దానితో స్వామివారి ఉదరం బంధింపబడటం వల్ల ఆయనకు వ్యాళబద్ధుడనే పేరు వచ్చింది. అప్పటికీ తాపం శాంతించలేదు. అప్పుడు 80,000 మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకరాలు చొప్పున స్వామికి ప్రసాదించడంతో స్వామివారి తాపం పూర్తిగా ఉపశమించింది. అందుకే గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పటి నుంచి గణపతి పూజలో గరికకు విశిష్ట స్థానం దక్కింది.
ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున స్వామివారిని పూజించిన, స్వామివారి కథలను విన్నా కూడా వారి జీవితంలో ఏర్పడే ఎటువంటి ఆటంకాలైనా తొలగిపోయి వారికి ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది.